నమస్తే అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనకి రాబోతున్న కొత్త అమావాస్య తిథి గురించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే షేర్ చేస్తున్నానండి. ఈ కొత్త అమావాస్య తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఏ రోజున ఎప్పటితో ముగుస్తోంది, అలాగే ఎంతో అరుదుగా జరిగే మరొక ప్రత్యేకత కూడా ఈ కొత్త అమావాస్య రోజు ఉంది. అది ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి. ఈ రోజున మనం ఎవరిని ఆరాధించాలి, ఎటువంటి పూజను చేసుకోవాలి, ఏ సమయంలో పూజ చేసుకుంటే మంచిది, అలాగే కొత్త అమావాస్య రోజు చేసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పనులేంటి, చేయకూడని పనులేంటి, ఇటువంటివన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కొత్త అమావాస్య అంటే ఉగాది పండగకి ముందు రోజుని వచ్చే అమావాస్యని మనం కొత్త అమావాస్య అని అంటాం. మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు మనకి ఈ కొత్త అమావాస్య అనేది వచ్చింది. అమావాస్య అనగానే మనందరం కూడా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాం. నరదిష్టి, నరఘోష ఇటువంటివేవీ లేకుండా ఉండటం కోసం కొన్ని పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటాం. మరి ఈ కొత్త అమావాస్య అనేది ముఖ్యంగా గ్రామదేవతని ఆరాధించే రోజు కూడా. మన ఊరికి పొలిమేరలో ఉండే గ్రామదేవత ఎవరైతే ఉంటారో అటువంటి గ్రామదేవతని ప్రత్యేకంగా మనం ఆరాధించే రోజే ఈ కొత్త అమావాస్య. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ అమావాస్య ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున సోమవారం తెల్లవారుజాము మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలకి తిథి ప్రారంభమయ్యి అదే రోజు రాత్రి పదకొండు యాభై నిమిషాలతో అమావాస్య తిథి అనేది ముగుస్తుందండి. అంటే ఈసారి మనకి అమావాస్య తిథి సోమవారం వచ్చింది. ఏ రోజైతే మనకి సోమవారం అమావాస్య కలిసి వస్తుందో ఆ ప్రత్యేకత ఏంటంటే సోమవతి అమావాస్య అని అంటారు. అంటే ఈ రోజు మరొక ప్రత్యేకత కొత్త అమావాస్యతో పాటు ఏంటంటే సోమవతి అమావాస్య. సోమవారం శివుడికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజున అమావాస్య కలిసొస్తే ఈ సోమవతి అమావాస్య అంటారు. ఈ అమావాస్యకి శివుణ్ణి కూడా ఆరాధిస్తూ ఉంటాం. అయితే మనము అమావాస్య అనగానే లక్ష్మీదేవి పూజలు కూడా ఎక్కువ చేసుకుంటూ ఉంటాం. అమ్మవారి కటాక్షం కలగడం కోసం మంగళకరమైన వస్తువులతో అమ్మవారిని ఎలా పూజ చేసుకుంటామో ఈ కొత్త అమావాస్య రోజు గ్రామ దేవతని ఆరాధిస్తూ ఉంటాం. మన ఊర్లి పొలిమేర్లను కాపాడుతూ మనని చల్లగా చూసే అమ్మవారు ఎవరైతే ఉంటారో, ఆ గ్రామానికి ఎవరైతే దేవతగా కొలుస్తూ ఉంటారో అటువంటి దేవతను ఈ కొత్త అమావాస్య రోజు పూజ చేసుకోవటం, అలాగే ఇటు లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవటం. ఈసారి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అరుదుగా సంవత్సరానికి ఎప్పుడో ఒకటి రెండు సార్లు మాత్రమే వచ్చే ఈ సోమవతి అమావాస్య అనేది కొత్త అమావాస్య రోజు కలిసి వచ్చింది కాబట్టి మరింత విశేషంగా ఈసారి కొత్త అమావాస్యని చెప్పుకోవచ్చు. ఈ అమావాస్య రోజు చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు కూడా ఉన్నాయి. మనకి గ్రామ దేవతలు అంటే కాపు కాస్తూ ఉంటారట. ఎక్కడైనా పుణ్యక్షేత్రాలలో ఉన్న అమ్మవారిని దర్శించడానికి అందరం దూరాలు వెళ్ళి దర్శించలేం గనక ఆ అమ్మ రూపాన్ని ఈ గ్రామదేవత రూపంలో దర్శించుకునేవారట. అందుకనే ఊరి పొలిమేర్లలో ఈ గ్రామదేవత నిలిపేవారట. అలా నిలపడం వల్ల ఎటువంటి దుష్టశక్తి కూడా ఆ గ్రామంలో రాకుండా ఉంటుంది అని చెప్పి, ఎటువంటి రోగాలు కూడా దరిచేరకుండా ఉంటాయి అని చెప్పి గ్రామదేవతకు పూజ చేయడం ఆనవాయితీగా మారింది. అయితే ఈ కొత్త అమావాస్య రోజు అందరం కూడా తప్పనిసరిగా ఎవరైతే ఏ గ్రామదేవతని ఆరాధించాలి అనుకుంటున్నారో అటువంటి అమ్మ రూపాన్ని ఇంట్లో కూడా నిలబెట్టుకోవటం, ఇంట్లో పూజ చేసుకోవటం, వేపాకులతో ఆ అమ్మ అమ్మని పూజించే ప్రదేశాన్ని కూడా అలంకరించుకోవటం, అలాగే గ్రామదేవత గుళ్ళు ఎక్కడైతే ఉంటాయో ఆ ప్రదేశానికి వెళ్ళి అమ్మకి ఆ నైవేద్యాలని సమర్పించి రావటం, నిమ్మకాయల మాలని సమర్పించి రావటం, వేపాకుల మాలని సమర్పించి రావటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయితే నూటొక్క మంది గ్రామ దేవతలు ఉంటారట. వాళ్ళందరికీ కలిపి ఒకే ఒక్క తమ్ముడు పోతురాజు కూడా ఆ గ్రామ దేవతకి ఎదురుగా నెలకొల్పబడి ఉంటాడు. ఆయన్ని కూడా ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. ఈ కొత్త అమావాస్య రోజు తప్పనిసరిగా అందరం కూడా ఇల్లు వాకిలని ముందుగానే శుభ్రం చేసుకోవటం, గడప ముందు తప్పనిసరిగా గ్రామ దేవతకి మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కాబట్టి వేపాకులతో చిన్న పరిష్కారం చేసుకుంటాం. అవన్నీ నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. అలాగే గ్రామ దేవతగా ఇంట్లో ఏదైనా ఉపహారం చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం, అవన్నీ మళ్ళీ పట్టుకొని అమ్మవారికి ఏవైతే పసుపు కుంక సమర్పించాలనుకుంటున్నారో అవన్నీ తీసుకెళ్ళి ఆ గ్రామదేవత గుడి దగ్గర అమ్మకి సమర్పించి రావటం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి. ఇంట్లో కూడా తప్పనిసరిగా వేపాకులను పెట్టి ఆ రోజు మీ ఇంట్లో ఏ విగ్రహం అయితే ఉందో, ఏ పూజ అయితే చేసుకుంటున్నారో ఆ రోజు తప్పనిసరిగా అమ్మవారిని ఆ రూపంలో గ్రామదేవతగా ఆరాధించడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారికి ఆ రోజు వేపాకుల మాలని ఈ విధంగా సమర్పించి ఇంట్లో కూడా పూజ అయితే చేసుకోవాలి. మరి ఈ రోజు ఈసారి ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సోమవతి అమావాస్య అరుదుగా వచ్చే అమావాస్య కలిసి రావటం వల్ల ఈ రోజు మనం శివుణ్ణి కూడా ఆరాధించాలి. అమావాస్య రోజు ఎవరైతే తప్పనిసరిగా లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళ ఇంట్లో ధనవృద్ధి కలుగుతుంది, ఆర్థిక బాధలు ఉండవు, అప్పుల బాధలు ఉండవు అని చెప్తారు. కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారిని కూడా అమావాస్యకి మంగళకరమైన వస్తువులతో, అంటే పసుపు కొమ్ములతో కానీ, లేదా చిట్టి గాజులు, గోమ చక్రాలు, లక్ష్మీ గవ్వలు లేదా కాయిన్స్తో కానీ ఇటువంటి వాటిలతో కూడా అమ్మవారిని ఆరాధించుకోవాలి. అయితే మరి పూజా సమయం ఎప్పుడు చేసుకోవాలి అంటే మనకి ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు ఈ అమావాస్య తిథి అనేది ఈ సోమవతి అమావాస్య లేదా కొత్త అమావాస్య అంటున్నాం కాబట్టి తెల్లవారుజాము నుంచే ఈ తిథి ప్రారంభమైంది కనుక మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచే ప్రారంభమైంది కాబట్టి తెల్లవారుజామున ఈ పూజ చేసుకోవచ్చు. అంటే ఇంట్లో గ్రామదేవత పూజ చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఉదయం చేసుకోవచ్చు. అలాగే సోమవతి అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి శివుని ఆరాధన, కొబ్బరి దీపారాధన చేసి శివుణ్ణి ఆరాధించవచ్చు. ముఖ్యంగా వచ్చేసి అమావాస్య తిథి అనేది రాత్రిళ్ళు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కనుక అటువంటి చేసుకునే వాళ్ళైతే కనుక సాయంత్రంగా లక్ష్మీదేవి పూజ, అంటే సోమవారం సాయంత్రం మనం లక్ష్మీదేవి పూజ చేసుకుంటే ఆరు దాటిన తర్వాత చాలా మంచిది. మరి మరుసటి రోజే మనకి ఉగాది కూడా కలిసి వచ్చింది. మరి ఆ ఉగాది పూజను కూడా ఎలాగో చేసుకుంటాం కనుక ముందు రోజు వచ్చిన ఈ కొత్త అమావాస్య రోజు గ్రామదేవత పూజ చేసుకోవటం, ఇటు శివుణ్ణి ఆరాధించడం, అలాగే మంగళకరమైన వస్తువులతో లక్ష్మీదేవిని ఆరాధించుకోవటం. మరి అమావాస్య రోజు నరదిష్టి నరఘోష పోవడం కోసం చిన్న చిన్న పరిహారాలు చేసుకో ఉంటాము అనుకున్న వాళ్ళైతే కనుక అటువంటి పరిహారాలు చేసుకోవటం, గుమ్మడికాయతో కానీ అంటే బూడిద గుమ్మడికాయతో కానీ నిమ్మకాయలతో కానీ ఇటువంటి వాటిలతో మనం చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం. పటిక అనేది ఉంటుంది, ఆ పటికతో కానీ చిన్న చిన్న నరదిష్టి నరఘోష పోవడం కోసం చిన్న చిన్న పరిహారాలు అనేవి ఈ అమావాస్య రోజు చేసుకుంటే కొత్త అమావాస్య రోజు ఎటువంటి నరఘోష అనేది మన ఇంటికి ఉండదన్నమాట. ముఖ్యంగా గడప దగ్గర చేయవలసిన చిన్న పరిష్కారం కూడా నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తానండి. ప్రతి కొత్త అమావాస్యకి నేను చేసుకునే పద్ధతిని నేను చూపిస్తాను మీకు. ఆ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే ఛానల్ని చేయండి. అలాగే అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పించండి. ఒకవేళ మీరు దేవాలయానికి వెళ్ళి అమ్మకి సమర్పించలేకపోతే కనుక మీరు ఇంట్లోనే గ్రామదేవత పూజ చేసుకొని నిమ్మకాయల మాలని వేపాకల మాలని సమర్పించవచ్చు. ముఖ్యంగా నూకాలమ్మవారిగా, అలాగే పోలేరమ్మ అని, రేణుకమ్మ అని, పోలమాంబ అమ్మవారిని, శ్యామలాంబ అమ్మవారిని, ఎల్లమ్మ జాతరని ఇలా రకరకాలుగా గ్రామదేవతలు చేస్తూ ఉంటారు.
ఈ కొత్త అమావాస్య రోజు తప్పనిసరిగా మనకు అందుబాటులో ఉన్న గ్రామ దేవతల ఆలయానికి వెళ్ళి తప్పనిసరిగా పూజ అయితే చేసుకోవాలి. ఇక మనకు వచ్చే ముందు ముందంతా కాలం కూడా ఎండాకాలం. ఇటువంటి కాలంలో ఏదైనా కొత్త కొత్త రోగాలు వచ్చే అవకాశం ఉంటుందిట. అలాగే మనకి అమ్మవారు పూస్తుంది అని అంటూ ఉంటారు. అటువంటివన్నీ కూడా ఏవి రాకుండా ఉండటం కోసం, అమ్మవారిని శాంతపరచడం కోసం వేపాకులతో చలవ చేసుకోవటం, ఆ వేపాకుల చలవ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఆ వేపాకుల చలవ చేసుకోవటం, అలాగే వేపాకుల మాలను అమ్మవారికి సమర్పించడం, ఇంట్లో కూడా గుమ్మం దగ్గర కానీ దేవాలయం ఎక్కడైతే పూజ చేసుకున్న ప్రదేశం ఉందో మీరు ఆ రోజు కొత్త అమావాస్య రోజు వేపాకుల మాలను కట్టుకోవడం, వేపాకులను పెట్టుకోవడం చేయటం వల్ల అమ్మవారు శాంతించి ఎటువంటి మనకి రోగాలు రాకుండా, అంటే ఆరోగ్య సమస్యలు రాకుండా, దుష్టశక్తి అనేది రాకుండా అమ్మవారు కాపు కాస్తారని, అమ్మవారు మనకి ఆ కాపలా అనేది ఉంటారు కాబట్టి మనకి ఎటువంటి ఇవి ఏవి కూడా చెడు జరగదని ఒక నమ్మకం. కాబట్టి ఈ కొత్త అమావాస్య రోజు తప్పనిసరిగా ఆనవాయితీతో పని లేకుండా అందరం కూడా గ్రామ దేవతని ఆరాధిస్తూ ఉంటాం. మనం ఏ రూపంలో అయితే అమ్మవారిని ఆరాధించాలనుకున్నామో, అంటే నూకాలమ్మ అమ్మవారు, ఇక్కడ మాకు అనకాపల్లిలో నూకాలమ్మ అమ్మవారు ఎక్కువ చేస్తూ ఉంటారు వైజాగ్ అంతా కూడా. అలాగా అమ్మవారిని ఏ రూపంలో అయితే మీరు ఆరాధించాలి అనుకుంటారో ఆ రూపంలో మీ ఊర్లో ఉన్న అమ్మవారి రూపంలో ఇంట్లో కూడా పూజ చేసుకోవాలి. పూజ ఉదయం చేసుకున్న వాళ్ళైతే కనుక రెండు పూట్ల కూడా అమ్మవారికి ధూపం అనేది ఇంటి నిండా కూడా వేసుకుంటూ ఉండాలి. అలాగే ముఖ్యంగా వచ్చేసి మనము సాయంత్రంగా అమావాస్య పూజ చేసుకుంటాము అని అనుకుంటే మనం ఏదైనా రెమెడీలు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ రెమెడీలు ఏవైతే చేస్తున్నామో అవి అమ్మవారి ముందు ఇంట్లో ఒకసారి పూజ చేసుకున్నాక అమ్మవారి ముందు పెట్టి ఆ తర్వాత మీరు ఆ రెమెడీలు అనేవి మీ ఇంటికి చేసుకోవచ్చు. లేదా గడప దగ్గర చేయాల్సిన పరిహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తప్పనిసరిగా చేసుకుంటే కొత్త అమావాస్య రోజు చాలా మంచిది. మరుసటి రోజు మనం కొత్త సంవత్సరంగా ప్రారంభించబోయే ఉగాది కూడా మొదలవుతుంది కాబట్టి ఇటువంటి కొత్త అమావాస్యని ఎవ్వరూ మిస్ చేసుకోకుండా అమ్మవారికి, గ్రామదేవతకి, అలాగే ఇటు లక్ష్మీదేవి అమ్మవారికి, అటు శివుడికి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇదిగోండి చూసారు కదా, గడప దగ్గర ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే కొత్త అమావాస్య రోజు చాలా మంచిది. అది నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. ఈ కొత్త అమావాస్య రోజు ఏంటంటే ఎవరైనా పితృతర్పణాలు వదలాలి అనుకుంటే అవి కూడా చేసుకునే వాళ్ళు ఉంటూ ఉంటారండి. అంటే కొంతమందికి ఏంటంటే పితృకార్యాలు జరప జరపాలి అనుకున్న వాళ్ళు, అంటే ప్రతి సంవత్సరం మేము ఆబ్దికం చెయ్యము అనుకున్న వాళ్ళు, అటువంటి వాళ్ళు తర్పణాలు ఈ కొత్త అమావాస్యలు కూడా వదులుతూ ఉంటారు. అటువంటివి చేయడం, లేని వారికి దానాలు చేయడం. ఇది ఇక్కడ వచ్చేది ఎండాకాలం కాబట్టి గొడుగు కానీ, చెప్పులు కానీ, ఇటువంటి వస్త్రదానం కానీ, పేద పిల్లలకి పుస్తకాల దానం కానీ, లేదా బ్రాహ్మణునికి ఏదైనా దానం కానీ ఇటువంటివి చేస్తే చాలా మంచిది ఈ కొత్త అమావాస్య రోజు అంటారు. ఇక మరుసటి రోజు కూడా మనకి కొత్త సంవత్సరాది, తెలుగు సంవత్సరాది ప్రారంభమవుతుంది కనుక ముందు రోజు చేసుకోవాల్సిన కొత్త అమావాస్య రోజు తప్పనిసరిగా ఈ విధంగా మనం చేసుకోవాలి. అయితే పూజను పూర్తిగా ఇంట్లో ఎలా చేసుకోవాలనేది నేను మరొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. Thanks for watching. అంతవరకు సెలవు. నమస్కారం.